ఇంటింటికి తిరిగి మత మార్పిడులకు ఒత్తిడి చేస్తూ అడిగిన వారిపై దాడి చేస్తున్న క్రైస్తవులను అరెస్టు చేయాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేడు మండల పరిసర ప్రాంతాలలో గత కొద్ది రోజులుగా క్రిస్టియన్ మతస్థులు విచ్చలవిడిగా ఇంటింటి మత ప్రచారం చేస్తూ మత మార్పిడులను ప్రోత్సహిస్తూ అడిగిన వారిపై దౌర్జన్యాలు చేస్తూ హిందువుల మనోభావాలను దెబ్బతీస్తున్నారని, మత మార్పిడికై ప్రోత్సహిస్తున్న క్రిస్టియన్లపై కఠిన చర్యలు తీసుకోవాలని విశ్వ హిందూ పరిషత్ మరియు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏర్పేడు పోలీస్ స్టేషన్ ఎదుట బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో బీజేపీ అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి, సామంచి శ్రీనివాస్ మరియు బీజేపీ శ్రేణులు నిరసన ధర్నా చేపట్టారు. అనంతరం ఏర్పేడు సిఐ శ్రీరామ శ్రీనివాసును కలిసి హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా క్రిస్టియన్లు చేస్తున్న ఆగడాలపై సరైన విచారణ చేసి మునుగలపాలెంకు చెందిన వెంకటయ్యకు న్యాయం చేయాలని కోరారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ మరియు అధికార ప్రతినిధులు భానుప్రకాష్ రెడ్డి, సామంచి శ్రీనివాసులు మాట్లాడుతూ 2 రోజుల క్రితం శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ఏర్పేడు మండలంలో మునుగులపాలెం గ్రామం నందు వెంకటయ్య అనే ఇంటికి కొంతమంది క్రిస్టియన్ కులస్తులు వచ్చి మతం మార్పిడి చేసుకోమని వారిని ఇబ్బంది పెడుతూ హిందూ దేవతలను మరియు హిందువులను దూషించారని, మరలా వారిపై ఏర్పేడు పోలీస్ స్టేషన్ నందు క్రిస్టియన్ కులస్తులు తప్పుడు కేసు నమోదు చేయించడంపై భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తోందని అన్నారు. వెంకటయ్యపై పెట్టిన కేసులు ఉపసంహరించుకుని మతం మార్చుకోమని చెప్పిన క్రిస్టియన్ కులస్తులపై కేసు నమోదు చేసి హిందువుల మనోభావాలను కాపాడాలని వారు పోలీసులను డిమాండ్ చేశారు. గత ప్రభుత్వంలో క్రిస్టియన్ కులస్తులకు పోలీసులు అండగా ఉన్నారని, అదే పరిస్థితి నేడు పోలీస్ వ్యవస్థ కొనసాగిస్తూ కనీసం కేసును విచారణ చేయకుండా వెంకటయ్యపై కేసును ఎఫ్ఐఆర్ చేయడం ఎంతవరకు సమంజసమని వారు ఏర్పేడు సిఐ శ్రీరామ్ శ్రీనివాసును నిలదీశారు. హిందువుల దేవుళ్లను తిడుతూ హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా మత మార్పిడిపై ప్రచారాలు చేస్తున్న క్రిస్టియన్ కులస్తులను వెంటనే కఠినంగా శిక్షించాలని వారు బీజేపీ పార్టీ తరఫున డిమాండ్ చేశారు.
మరి ఏర్పేడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం వెంకటరమణ గారి మీద, ఆయన మీద కేసు ఎఫ్ఐఆర్ చేయడం చాలా నీచమైనటువంటి చర్య. ఎందుకంటే వాళ్ళ ఊరికి వెళ్ళి ఆయన మతం మారమని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన ఇబ్బంది పెట్టి బలవంతం చేసి ఈరోజు మరి ఆయన మీద ఎఫ్ఐఆర్ చేయడం అన్నది చాలా నీచమైన చర్య. దాని మీద భారతీయ జనతా పార్టీ నాయకులైనటువంటి మరి రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి భానుప్రకాష్ రెడ్డి గారు, సామంత్ శ్రీనివాస్ గారు, మరి వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు ఏర్పేడు పోలీస్ స్టేషన్ మేము కూడా మా పార్టీ నాయకులు అందరూ కూడా వెంకటరమణ గారికి మద్దతుగా అందరం కూడా రావడం జరిగింది. ఏదైనా కానీ ఇది మంచిది కాదు, ఇది మంచి పద్ధతి అయితే కాదు. దీన్ని తెలుసుకోవాలా, వారు కూడా ఆ మతస్థులు కూడా తెలుసుకొని మరి ఏ రకంగా మనం ఉండాలా, వాళ్ళ మతంలో వాళ్ళు స్వీకరించుకుంటే వాళ్ళ ఇష్టం, అది దాన్ని మనం కాదనలేము. కానీ ఇంకొకరిని వచ్చి హిందూ మతస్థులను వచ్చి బలవంతం చేసి బలాత్కారం చేసి మరి హిందూ దేవతామూర్తుల్ని వారు దుర్భాషలాడుతూ ఇవన్నీ కూడా మంచిది కాదని చెప్పి మళ్ళీ కూడా ఇప్పుడు ఏర్పేడు సీఐని కలిసి ఆయన కూడా మరి ఈ యొక్క దీని మీద సంఘటన మీద కూడా మేమందరం కూడా గట్టిగా మాట్లాడేదాన్ని నిలదీసేదానికి రావడం కూడా జరిగిందని చెప్పి తెలియజేస్తాం.
మండలంలోని మునగలపాలెం గ్రామంలో 2 రోజుల ముందు వెంకటయ్య గారి ఇంటికి క్రిస్టియన్ మిషనరీస్ నుంచి వచ్చినటువంటి అన్య మతస్థులు బలవంతంగా హిందూ దేవుళ్ళని తిడుతూ, మీ దేవుని నమ్ముకుంటే, ఆ సైతాన్ని నమ్ముకుంటే మీరు నష్టపోతారు, పాడైపోతారు, మీరు నాశనం అయిపోతారని చెప్పి హిందూ దేవుళ్ళని అవహేళన చేస్తూ మాట్లాడి, మీరు మా మతం మారకపోతే మీ అంతు చూస్తామని చెప్పి బెదిరించి, అక్కడ ఉన్నటువంటి వెంకటరమణ గారు, లేదు నాకు హిందూ ధర్మం పట్ల అభిమానం ఉంది, నేను మతం మారను, మీరు ఇంటి వెళ్ళండి అంటే బలవంతంగా వీరి ఇంట్లోనే దౌర్జన్యం చేసేదానికి ప్రయత్నం చేశారు. వీరు వారిని బయటికి పంపించిన తర్వాత ఇక్కడ ఏర్పేడు పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి వీరి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. భారతీయ జనతా పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది.
ఇష్టం లేనటువంటి, అంటే ఒక గ్రామంలో నివసించేటువంటి అత్యధికులు హిందువులు ఉన్నటువంటి ప్రాంతంలో బలవంతంగా అన్యమత ప్రచారం చేయడం ఒక తప్పు అయితే, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ యొక్క ప్రచార సామగ్రిని బలవంతంగా వాళ్ళ చేతికి ఇప్పించడము, హిందూ దేవతా మూర్తులను తోలనాడడము, కేవలం క్రైస్తవ మతాన్ని స్వీకరిస్తే మాత్రమే మంచి జరుగుతున్నటువంటి ఒక రకమైనటువంటి ఒత్తిడికి బలవంతపు ఒత్తిడి చేయడం అనేది తప్పు. మరి అలాంటి వాటిని చట్టబద్ధంగా మాకు ఇష్టం లేదని చెప్పి అభ్యంతరం చెప్పినటువంటి వ్యక్తులపైన ఇవాళ ఎక్కడి నుంచో వాళ్ళ గ్రామంలోకి అక్రమంగా ప్రవేశించడము, అనుమతి లేకుండా ఆ ప్రాంతంలో సంచరించడము, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మత ప్రచారం చేయడం, ఇవి పీనల్ సెక్షన్స్ కింద పనిష్ చేసేటువంటి అఫెన్సెస్. మరి వాళ్ళ మీద కేసులు పెట్టాల్సింది పోయి ఎవరైతే అడ్డుకున్నారో వాళ్ళపైన, అంటే ప్రచారం చేయడానికి వచ్చిన వ్యక్తులు యథేచ్ఛగా ఇంకా ప్రభుత్వాలు అంటే ఇంకా కూడా మిషనరీ ప్రభుత్వాలే ఆంధ్రప్రదేశ్లో ఉందన్నటువంటి నమ్మకంతో ఆ మిషనరీకి సంబంధించినటువంటి ఈ ప్రబోధకులు, ప్రచారకులు పోలీస్ స్టేషన్ రావడము, వాళ్ళు వచ్చిందే తడువుగా వాళ్ళు ఇచ్చినటువంటి ఫిర్యాదును స్వీకరించి అమాయకుడైనటువంటి తన ఇంటి వద్ద తన పొలం ఇంటి పనులు చేసుకునేటువంటి ఈ వెంకటయ్య మీద మరియు అక్కడ ఉన్నటువంటి మహిళల పైన ఒక తప్పుడు కేసు పెట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.